జగన్మోహన్ రెడ్డి గారు చాణక్యుని అర్థశాస్త్రం చదివారో లేదో నాకు తెలియదు, కానీ ఆయన అర్థశాస్త్ర సారాన్ని బాగా వంట పట్టించుకున్నారు. దేశాన్ని పాలించే రాజు గ్రామ ప్రాంతాలను, గ్రామీణులను, రైతులను బాగా పట్టించుకోవాలని చాణక్యుడు తన అర్థశాస్త్రంలో విస్తృతంగా చెబుతాడు. సంపద, శక్తి గ్రామాల నుండి వస్తుంది. ఇది అన్ని కార్యకలాపాలకు మూలం. అంటే రా మెటీరియల్ అంతా అక్కడి నుంచే వస్తుంది కదా, అది ఆహార పదార్థాలు కానీ ఇతర మినరల్స్ కానీ ఇలాంటివన్నీ. ఇది అన్ని కార్యకలాపాలకు మూలం. సహజ వనరులు గ్రామీణ ప్రాంతాల్లోనే ఉంటాయి. ఎక్కువ మంది జనాభా గ్రామీణ ప్రాంతాల్లోనే నివసిస్తారు. సమర్థుడైన నాయకునికి రాజధానిలో కేవలం వర్తక చర్య జరుగుతుందని తెలుసు. సంపద సృష్టి గ్రామాలలోనే జరుగుతుంది. అందువల్ల పట్టణ ప్రాంతాలు గ్రామీణ ప్రాంతాలను అనుసంధానం చేయాల్సి ఉంటుంది అన్నది అర్థశాస్త్రం. తన ఐదేళ్ల పాలనలో ఈ అంశాన్ని అమలు చేయటమే కాకుండా రానున్న ఐదేళ్లకు జగన్మోహన్ రెడ్డి ప్రణాళికలు రచిస్తున్నారు. సముద్రం నుంచి ఆదాయం సంపాదించడానికి అనేక మౌలిక సదుపాయాలు, రేవులు, జట్టీలు, చేపలు దింపుకడ దింపుకోవటానికి సదుపాయాలు కల్పిస్తున్నాడు. పల్లె ప్రజలు అందుకనే జేజేలు పలుకుతున్నారు. అలాగే మన ప్రాచీన రాజధర్మశాస్త్రాల ప్రకారం పాలకుడు తన రాజ్యంలో స్త్రీ బాల వృద్ధులను స్త్రీ బాల వృద్ధులను ప్రత్యేకంగా రక్షించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన కొనసాగించదలచిన పథకాలలో అంతరార్థం లేక వ్యూహం స్త్రీబాల వృద్ధులను ఆదుకోవటం, అందలం ఎక్కించడం, వృద్ధులకు పెన్షన్, అమ్మఒడి, పాఠశాలల్లో, ఆసుపత్రుల్లో నాడు నేడు పథకాలు ప్రధానంగా స్త్రీబాల వృద్ధులను ఆదుకునేవే. జగన్మోహన్ రెడ్డి గారి మీద మరో ఫిర్యాదు, ఆయన ఎవరినీ కలవరు, ఏకాంతంగా ఉంటారు, పరదాల చాటున జీవిస్తారు అని ప్రత్యర్థులు విమర్శిస్తుంటారు. అయితే జగన్ గారు కొత్త పథకాలను ప్రవేశపెట్టినప్పుడు వాటిని ప్రజల సమక్షంలోనే ప్రారంభిస్తున్నారు. అలాగే ఆయన జనంలోకి వచ్చినప్పుడు వేలాది లక్షలాది మంది వెల్లువెత్తుతున్నారు. ప్రజల్లో ఆయనకు ఉన్న ఆదరణకు ఇది సజీవ సాక్ష్యం. ఈ విషయంలో జగన్ గారు సా చాణక్యుని అర్థశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నాడని చెప్పాలి. చాణక్యుడు ఏమిటంటే ప్రజాసుఖే సుఖం రాజ్యా రాజ్నా అంటాడు. ప్రజల సుఖమే హితమే గురించి రాజు ఆలోచించాలి. అదే జగన్ గారు చేస్తున్నారు. సామ్రాజ్యం కొరకు రాజు ప్రణాళికల గురించి ప్రతిరోజు ఆలోచనాపూర్వకంగా ఉండాలి. ఒంటరిగా ఉండి ఆలోచన చేయాలి. నిరంతరం ఆలోచన ద్వారా మాత్రమే ఒక వ్యక్తి ప్రావీణ్యత అభివృద్ధి చేసుకుంటారు. ఆ ప్రావీణ్యతను నాయకుడు మంచి నిర్ణయాలు చేసే నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవటానికి వినియోగించుకోవాలి అంటాడు చాణక్యుడు. జగన్మోహన్ రెడ్డి అదే పద్ధతిని అనుసరిస్తున్నారు. ఆయన అమలు చేస్తున్న ప్రతి పథకం ఎంతో మేధోమదనం తర్వాత రూపొందినవే. కానీ పాత పద్ధతుల్లో ఆలోచించేవారు జగన్మోహన్ రెడ్డి ప్రజాప్రతినిధులను కలవటం లేదు, ప్రజలను కలవటం లేదు, అనే ఫిర్యాదు చేస్తూ ఉంటారు. వేడికోళ్ళు, మొత్తుకోళ్ళు పైరవీల కోసమే కదా ఈ కలయికల్లో ఎక్కువ భాగం ఉంటాయి. వారికి సమయాన్ని కేటాయించి వాటిని ఫాలోఅప్ చేసే నాయకునికి ఆలోచించడానికి సమయమే మిగలదు. క్షేత్రస్థాయిలో పనులు చురుగ్గా జరిగేలా వ్యవస్థలను ఏర్పాటు చేయటం ద్వారా ముఖ్యమంత్రి రాష్ట్రానికే కాకుండా మొత్తం దేశానికి ఒక నమూనాను సృష్టించారు. అది ఆయన ఏకాంత ఆలోచన ద్వారానే జరిగిందని గుర్తించాలి. ఇక్కడ మల్లెమాల గారు సినిమా రచయిత ఉండారు కదా, ఆయన కీర్తిశేషులు మల్లెమాల గారు నీలం సంజీవరెడ్డి గురించి రాసిన ఒక పద్యాన్ని ప్రస్తావిస్తాను. పరమ దురాశచే ప్రజల బాధలెరుంగక లంచగొండులై పర వరలెడు దుష్టచిత్తులను వారక శిక్ష యొనర్చి పేదలన్ కరమను రక్తి మీద అధికారుల దోపిడి నుండి బ్రోచుమా బ్రోవుమా పరమ దయార దయారసామృత వివర్ధిత చిత్తుడ గాంధీ శిష్యుడా అని గాంధీ నీలం సంజీవరెడ్డి గారిని ఒక బహిరంగ సభలో ఆయన కోరతాడు. అంటే అధికార యంత్రాంగంలో అవినీతి అంటే చాణక్యుడి కాలం నుంచి ఇప్పటి వరకు ఉన్నదన్న వాస్తవాన్ని అందరూ గుర్తించాలి. దాని నుంచి ప్రజలను రక్షించటానికి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ లెవెల్లో ఏం చేస్తారో ఆలోచన చేయాలి. ఆయన అధికారంలోకి మళ్ళీ అధికార ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అవినీతిని రూపుమాపటానికి ఏమేం చేయాలో ఆలోచించాలి. నరేంద్ర మోడీ గారు కూడా తాను అధికారంలోకి వచ్చాక మూడో టర్మ్లో ఖచ్చితంగా ఈ దేశంలో అవినీతిని రూపుమాపటానికే ప్రయత్నిస్తానని చెప్తున్నారు. జగన్ గారి పాలనలో అవినీతి నుంచి చాలా విముక్తి లభించింది. అయితే ఆయన ఇంకా కృషి చేయాల్సి ఉంది. రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేశాక దీనిపై దృష్టి పెడతారని ఆశిద్దాం.